హాయ్ దోస్తులు, అందరు ఎట్లున్నారు? Welcome back to my channel. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ఇది మా ఊరి పోషమ్మ గుడి. ఇది విలేజ్ వచ్చేసి అర్పెల్లి. ఇది ఇక్కడ కనబడుతుంది అయితే పోషమ్మ గుడి. ఈ పోషమ్మ గుడి అయితే ప్రతి ఊళ్ళో, ప్రతి విలేజ్లో అయితే, ప్రతి ఊర్లోనైతే ఉంటుంది గుడి అయితే మనకు. ఎందుకంటే ఇక్కడ మనకు ఏం పండుగలు చేసుకున్నా కానీ ఎక్కడైనా కానీ మనకి ఇక్కడికి వచ్చి అయితే కొబ్బరికాయ అయితే కొడతాం కంపల్సరీ. మన ఇంట్లో ఏమైనా పండుగ అయినా, ఏమన్నా బోనాలు తీసుకున్నా, లేకపోతే ఏమన్నా చేసుకున్నా కానీ ఫస్ట్ అయితే ఇక్కడ పోషమ్మకి అయితే కొబ్బరికాయ కొడతాం. ఇది లోపల, ఇది వచ్చేసి లోప మొత్తం ఇదైతే గుడి లోపల. ఇది ఇదైతే మనకైతే మనకు పోషమ్మ గుడి అయితే నాకు తెలిసిన పంచల్లో అయితే ఇదే చిన్న గుడి ఉంటుంది మొత్తం అయితే. అంతకుముందు అయితే వేరే ఉండే, ఇది కొంచెం ఇది కట్ట అయితే ఒక twenty five years thirty years అవుతుంది గుడి కట్ట అయితే, టెంపుల్ కట్ట అయితే. ఇదైతే మనకు అన్ని ముగ్గు అయితే వేసిర్రు మొత్తం అయితే. ఇవాళ సండే కాబట్టి ఇవాళ ప్రతి ఒక్కళ్ళు అయితే ఇక్కడికి వస్తారు. బోనాలు తీసుకున్నా కానీ వేరే ఏమైనా ఫెస్టివల్ చేసుకున్నా కానీ మా నానమ్మ మా బిడ్డతోనైతే కలిసి మేమైతే ఇక్కడికి వచ్చినాము. చూడొచ్చు. ఇక్కడైతే మనకు బయట ఈ చుట్టూ వాతావరణం ఇక్కడ మొత్తం అయితే మనకి పల్లెటూళ్ళలో అయితే ఎక్కువ అయితే ఫార్మర్స్ మనకు అందరైతే చుట్టూ అయితే ఇప్పుడైతే వేసంగి అయితే మక్కలు వేసిర్రు మొత్తం అయితే. కొందరు పొలాలు, కొందరు మక్కలు అయితే వేస్తుర్రు ఇప్పుడైతే. ఇక చూడొచ్చు మొత్తం చుట్టూ అయితే బాగుంది. ఇక్కడైతే ఇది బోరింగ్ అయితే ఇక్కడ చూడండి, ప్రస్తుతానికి ఈ వాటర్తోనే యూజ్ చేస్తారు ఇక్కడ మనకు. బయట కడప కడగడానికి, ముగ్గు వేయడానికి కానీ ఇదే బోర్ని అయితే ఉపయోగిస్తారు. ఇదైతే మొత్తం అర్పల్లి విలేజ్ చూడొచ్చు. చాలా బాగుంది వెదర్ అయితే ఈరోజు అయితే. నాకైతే చాలా బాగా అనిపించింది. అదైతే ఒక్కటే మాడి చెట్టు ఉంది, అది ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది కావచ్చు మాడి చెట్టు పెట్టి. ఇక్కడ చూడొచ్చు మొత్తం. ఇప్పుడు గుడి ఫుల్ లెంత్ వ్యూని అయితే మీకు చూపిస్తా. ఇక్కడ చూడొచ్చు. ఇదైతే బా హార్ట్ అయితే చాలా బాగుంది. అయితే ఇదైతే మనకు ఒక చెట్టు, మన పోషమ్మ గుడి ముందు ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు కాడ మనకు పాము పుట్టు ఉంది. ఆ పాము పుట్ట కూడా చూపిస్తే ఇప్పుడు మీకు దాని పక్క పుట్టనే ఉంది. Please subscribe.